ఆంధ్ర మన పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి శ్రీశైలం, నాగార్జున సాగరు, ప్రకాశం బ్యారేజీ, ఈ అనుబంధం అన్నీ అయ్యే కదా. Nagarjuna Sagar left canal, right canal, Srisailam left canal, right canal, ప్రకా Prakasam barrage నుంచి ఈ మన దాన్ని ఏమంటారు రైవస్ కెనాల్, ఇవన్నీ కూడా కృష్ణ నీళ్ళే కదా.
అవును.
వీటన్నిటికీ కూడా అత్యధికంగా కృష్ణ నీళ్లతో పంటలు పండేది ఆంధ్రాకి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ కృష్ణా బోర్డు ఆంధ్రాకి వస్తుంది. అదే సందర్భంలో గోదావరి కాళేశ్వరం పెద్దది కదా, వాళ్ళది అక్కడ ఆ బోర్డు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత భవిష్యత్తులో పోలవరం మీద ఉంటుంది.
హ్మ్.
అట్లా ఎవరికి చిరొక బోర్డుని డిస్ట్రిబ్యూట్ చేసుకోవడంలో సక్సెస్ అయ్యారు. వాళ్ళ మీటింగ్ యొక్క సక్సెస్ అదే నాకు కనిపించింది. మిగతాదంటారా ఒక పొలిటికల్ డ్రామటైజ్ చేసుకోవడం.
హ్మ్.
బనకచర్ల అనేటటువంటిది సాధ్యం కావాలి అంటే నలభై ఐదున్నర అడుగుల ఎత్తున నీళ్లు నిల్వ ఉండాలి పోలవరంలో.
హ్మ్. హ్మ్.
అది నిల్వ ఉండాలంటే ఇప్పుడు వీళ్ళు కడుతున్న నలభై ఒకటిన్నర అడుగుల ఎత్తుకి వర్కౌట్ కాదు,
హ్మ్.
నలభై ఐదున్నర అడుగులు ఎత్తు కట్టాల్సిందే. లైక్ ఇప్పుడు పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల పథకం ఏంటి ఆ రోజు డిజైను, శ్రీశైలంలో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల ఎత్తున నీళ్లు నిల్వ ఉంటే అప్పుడు నీళ్లు పంప్ చేయొచ్చు పోతిరెడ్డిపాడికి.
అవును. అవును.
అదే ఎనిమిది వందల ముప్పై నాలుగు ఎనిమిది వందల ఇరవై నాలుగు ఉంటే చేయడం కుదరదు.
హ్మ్.
కేసీఆర్ ఏం చేశారు, అక్కడ ఎనిమిది వందల అడుగుల్లోనే వాళ్ళు అవతలకి తోసుకుపోయే ఏర్పాట్లు చేసుకున్నాడు తెలివిగా. దాంతో పోతిరెడ్డిపాడికి ఇబ్బంది వచ్చింది.
హ్మ్.
దానికి